అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబ్ అన్న, మొత్తం బండ్లు బాగా వచ్చినాయి, ఫిట్నెస్ కనుక్కుంటారా? ఇక వస్తూనే ఉంటాయి. వాటి డ్యూటీ వాటి అవుతుంటే మన డ్యూటీ మనం చేస్తూనే ఉండాలి. వీడియోల పదం లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి HUNDAI i ten Magna model two thousand eight two thousand twenty eight వరకు ఫ్రెష్ ఆర్సీ చేపించారు. Power steering, all power window, central locking, key remote system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, non accident, single owner car, seventy five thousand kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ హిస్టరీ కూడా ఉందంటున్నారు. Showroom track car, single owner. But పోతే ఇది ఆంధ్ర పాసింగ్ ఉంది. సార్ వాళ్ళు వచ్చేసి హైదరాబాద్లో సెటిల్ అయ్యారు, ఓకేనా. బట్ పోతే తెలంగాణ వాళ్ళకైతే ఎన్ఓసి తీసి ఇస్తారు, ఆంధ్ర వాళ్ళకైతే తంబిచ్చేస్తారు, ఓకేనా. ఏపీ సిక్స్టీన్ ఉంది. కార్ అయితే total showroom condition, seventy five thousand kilometers మాత్రమే తిరిగింది, ఓకేనా. బట్ పోతే వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. అరే ఇక్కడ వీడియో మాట్లాడుతుంటే బద్దలు దూడతావు, పో పో పో, వాళ్ళ అచ్చన్న అది ఫేమస్ ఇక్కడ. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు నాలుగు బ్రిడ్జ్ స్టోన్ సీల్ టైర్లు ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ అన్న వన్ ల్యాక్ సిక్స్టీ అన్నారు, వన్ ల్యాక్ ఫిఫ్టీ అన్నారు. మనమైతే one lakh forty seven thousand five hundred, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. One lakh forty seven thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. Single owner car, seventy five thousand, showroom track, నాలుగు సీల్ టైర్లు. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, వన్ ఇయర్ సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉందన్న, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉంటే ఆంధ్ర తెలంగాణ ఎవరైనా తీసుకోవచ్చు. ఆంధ్ర అయితే ఎవరు వీడియో మాట్లాడి మధ్యలో దూరుతావు. ఆంధ్ర వాళ్ళు అయితే మాత్రం మీకు తంబిచ్చేస్తారు, తెలంగాణ వాళ్ళకైతే ఎన్ఓసి ఇస్తారు. కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు శ్రీరామ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి శ్రీరామ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి, మెడికల్ అందిద్దాం. బట్ పోతే ఈరోజు ఫ్రైడే, కొంచెం మనం నమాజ్కి వెళ్తాం. ఆఫ్టర్నూన్ మాత్రం ఒకటిన్నర నుండి రెండింటి వరకు కొంచెం కాల్స్ లిఫ్ట్ చేయను, అర్థం చేసుకోండి. తర్వాత నేను రీకాల్ చేసి మాట్లాడతా. కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న. HUNDAI i ten Magna model two thousand eight petrol variant, single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Two thousand eight two thousand twenty eight వరకు ఫ్రెష్ రెన్యువల్ చేపించారు. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. Power steering, all power window, central locking, key remote, back wiper ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Single owner car, seventy five thousand kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది అంటున్నారు, ఓకేనా. బట్ పోతే నాలుగు నాలుగు బ్రిడ్జ్ స్టోన్ సీల్ టైర్స్ ఉన్నాయి. లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది.
సింగల్ ఓనర్ అన్న, seventy five thousand showroom track history ఉంది. బట్ పోతే ఇది ఆంధ్ర పాసింగ్ ఉంది. బట్ పోతే ఓనర్ వాళ్ళు హైదరాబాద్లో సెటిల్ అయినారు ఎప్పటినుంచో. బట్ ప్రజెంట్ కార్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా నడుస్తుందన్న. ఆంధ్ర వాళ్ళకైతే తంబు ఇచ్చేస్తారు, తెలంగాణ వాళ్ళకైతే ఎన్ఓసి కూడా తీసిస్తారు. ఓకేనా? Seventy five thousand showroom track car, total company paint, hundred కాదు two hundred percent non accident car. నాలుగు నాలుగు బ్రిడ్జ్స్టోన్ సీల్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే ఇది ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తీసేసుకోండి. న్యూ అమరాన్ బ్యాటరీ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, all power window, power steering, central locking, key remote system ఉంది, బ్యాక్ వైపర్ కూడా ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సింగిల్ ఓనర్ కార్ అన్న. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి పెట్టండి. మన కార్ కూడా ఏముంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. స్వామి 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 మన కార్ కూడా పెట్టండి. చూడవచ్చు, బ్యాక్ సేఫ్టీ కిట్స్ అన్నీ ఉన్నాయి. సింగిల్ ఓనర్ కార్ అన్న, మిస్ చేసుకోకండి. డెబ్బై ఐదు వేల కిలోమీటర్ మాత్రం తిరిగింది. Two thousand eight two thousand twenty eight వరకు ఫ్రెష్ రెన్యువల్ చేయించారు. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. ఎందుకంటే పదిలో ఒకటి రెండు పెడతాం. మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, మీరు కూడా తీసుకోవాలి, మీకు కూడా ఐడియా ఉండాలని మనం పెడుతూనే ఉంటాం. కార్ అయితే ఇది టోటల్ కంపెనీ పెట్ షోరూమ్ లెవెల్లో ఉంది అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసాదన్నా బట్ పోతే ఈరోజు శుక్రవారం నమాజ్లో ఉంటాం. కొంచెం నేను వన్ థర్టీ నుండి టూ ఓ క్లాక్ వచ్చి నేను టచ్లో ఉంటాను. తర్వాత నేను మీకు కంపల్సరీ రీకాల్ చేసి మాట్లాడతా, అర్థం చేసుకోండి. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా.